రీసెంట్ గా గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ తో ఇంటరాక్ట్ అయినప్పుడు ఎడ్యుకేషన్ గురించి అడిగితే వాళ్ళు చెప్పిన మొట్టమొదటి క్వశ్చన్, ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ అయింది, అట్ the same time కొత్త టీచర్స్ రిక్రూట్ అయ్యారు అని చెప్పి. అంటే ఒక స్టూడెంట్స్ టీచర్స్ రిక్రూట్మెంట్ గురించి స్పెషల్ గా చెప్పడం, అడిగిన ఫస్ట్ క్వశ్చన్ లోనే చెప్పాడంటే టీచర్స్ రిక్రూట్మెంట్ గురించి గత 5 ఏళ్లు వాళ్ళు ఎంత ఇబ్బంది పడి ఉంటారు. అట్ the same time వాళ్ళకి పెడుతున్న ఫుడ్ లో క్వాలిటీ ఇంప్రూవ్ అయింది, వాళ్ళకి ఇచ్చిన బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ యూనిఫామ్ అయితే ఆ క్వాలిటీ టచ్ చేస్తే ఒక గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ కి ఒక ప్రైవేట్ స్కూల్ యూనిఫామ్ కి నాకు డిఫరెన్స్ తెలియలేదు, ఆల్మోస్ట్ రెండు సేమ్ అనిపించాయి. అండ్ ఆ యూనిఫామ్ డిజైన్ స్టార్టింగ్ లో ఆ పిక్స్ రిలీజ్ అయినప్పుడు గత యూనిఫామ్ కలర్ కి ఈ యూనిఫామ్ కలర్ కి పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు, same old government school design లాగా అనిపించింది. కానీ రియల్ గా అవి చూస్తున్నప్పుడు చాలా ప్రొఫెషనల్ గా చాలా క్లాస్ గా అనిపించాయి. జనరల్ గా గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ చాలా రెక్లెస్నెస్ గా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడతారు, బట్ వాళ్ళు చాలా వాల్యూస్ తో రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడినట్టు అనిపించింది. మేబీ చాగంటి కోటేశ్వరరావు గారిని వాల్యూస్ అడ్వైజర్ గా నియమించడం, గవర్నమెంట్ రిక్రూట్ చేసుకుని ఆయన చెప్పిన పాఠాలు స్కూల్స్ లో చెప్పడం one of the bold and best step అని చెప్తాను.